హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అండ్ ఈరోజు అయితే ప్రియాని చీరలో అయితే రెడీ చేశాను అనమాట. టీచర్స్ డేకి కొంచెం ఈవెంట్ లాగా చేస్తున్నారు స్కూల్లో, దానికోసం స్కిట్ అయితే చేస్తుందనమాట. అందుకని చెప్పేసి టీచర్ లాగా రెడీ అయ్యేసి రమ్మన్నారు. సో దానికోసమని ఫస్ట్ టైం ప్రియాని అయితే శారీలో రెడీ చేశానండి. సో శారీ కట్టిన తర్వాత మా ప్రియా ఎలా ఉందని చెప్పేసి అయితే మీరు వీడియోలో చూసేసేయండి. అండ్ ఇంకా నేను నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే నేను ఇంట్లో పనులన్నీ కూడా నిన్ననే చేసేసుకున్నాను కాబట్టి ఇంకా పూజ అంతా కూడా చేసేసుకుందాము తొందరగా అని చెప్పేసి ఇంకా పూజ కోసం ఈ రోజు వచ్చేసరికి నేను పులిహోర, చింతపండు పులిహోర ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నా. సో అది కూడా అచ్చం మనకి టెంపుల్లో ఇచ్చే పులిహోర లాగానే నేను యాజ్ it is చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నానండి. ఇంతకుముందు కూడా చేసేదాన్ని, బట్ అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందన్నమాట, లేట్ అయిపోతూ ఉంటుంది పిల్లలకి అని చెప్పేసి చేసేదాన్ని కాదు. సో ఇంకా ఈరోజు కొంచెం తొందరగానే, అంటే ఏ పని కూడా లేదు, నిన్ననే అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి. అండ్ ఇంకా ఈరోజు అయితే పొద్దున్న లేవగానే ఇంట్లో బయట చెత్తలు చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా నేను ప్రసాదానికి రైస్ అవి నానబెట్టేసుకొని చింతపండు అంతా కూడా నానబెట్టుకొని దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ పూజకు సంబంధించి అన్నీ కూడా అలంకరణ చేసేసి పెట్టుకుందాం. ఆ లోపల ప్రసాదము రెడీ అవుతుంది, ఇంకా పూజ కూడా తొందరగా చేసేసుకుందాం అన్నట్టుగా ఇంకా అన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టుకొని పువ్వులు అయితే అలంకరణ చేయడానికి కట్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకా నిన్న వీడియో పెట్టాను కదండి. సో మనం ఫ్రైడే రోజు తొందరగా పనుల పూజలు కంప్లీట్ చేసుకోవాలంటే ముందు రోజు అన్ని పనులు చేసేసుకోవచ్చు ఈ విధంగా ప్లాన్ ప్రకారం అని. సో నేను ఇంకా ఆ వీడియోలో అయితే చాలామంది నాకు మంచి పాజిటివ్ కామెంట్స్ అయితే పెట్టారు. ఈరోజు మీ వీడియో చూసి నేను ఇంట్లో క్లీనింగ్ అవి స్టార్ట్ చేశానని కొంతమంది, అలాగే మీ వీడియోస్లో నేను చాలా మోటివేట్ అవుతూ ప్రతిరోజు కూడా హౌస్ అనేది మిమ్మల్ని చూసి నేను నీట్గా పెట్టుకుంటున్నానని కొంతమంది నాకు ఇట్లా కామెంట్స్ పెడుతూ ఉంటే చాలా చాలా సంతోషం అనిపిస్తుందండి. అంటే నేను పెట్టేది నా లైఫ్ స్టైల్ వీడియోసే, డైలీ కూడా రొటీన్స్ పెడుతూ ఉంటాను పిల్లలతో స్కూల్ టైంలో, స్కూల్ లేనప్పుడు, ఇంకా మామూలుగా డే ఇన్ my life అన్నట్టుగా రోజు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అలా నేను షేర్ చేస్తూ ఉంటాను. సో అందులో కూడా చాలామంది ఈ వీడియోస్ చూసి, అంటే నా వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఇలాగే హౌస్ నీట్గా మెయింటైన్ చేసుకోవడం, వంటలు ఇలా చేసుకోవడం, పిల్లల్ని టైంకి ఎలా రెడీ చేసి పంపించాలి, ఇలాంటివన్నీ కూడా చేసి నాకు కామెంట్స్ రూపంలో షేర్ చేస్తూ ఉంటే నిజంగానే ఇంతకు మించి ఇంకేం కావాలనిపిస్తుంది. Thank you so much అండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇంకైతే ఇక్కడ దేవుడికి పువ్వులు అవన్నీ కూడా అలంకరణ చేసేసుకొని కలుషం అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో నేనైతే ప్రతి శుక్రవారము కలుషం అనేది మార్చుకుంటామండి. శుక్రవారం రోజు ఈ విధంగా కలుషం మార్చేటప్పుడు కింద ఒక ప్లేట్ పెట్టి అందులో బియ్యం వేసుకొని, సో దానిపైన కలుషం చెంబు పెట్టుకొని అందులో వాటర్ సగానికి వేసుకొని అందులోకి వచ్చేసరికి 2 ఇలాచి అంటే యాలక బుడ్డలు 2, అలాగే ఖర్జూరం ఉంటే ఒక 2, అలాగే ఒక రూపాయి కాయిన్ ఒకటి, కొంచెము జవాది పౌడరు, అలాగే గంధం, కుంకుమ, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా వేసుకొని, సో దాని తర్వాత తమలపాకులు అయితే 5 తమలపాకులు పెట్టుకోవాలి. 3 పెడతారు, సో 3 పెట్టకూడదండి. 5 తమలపాకులు అయితే పెట్టుకొని దాంట్లో మనం కొబ్బరికాయని పూజించుకొని పెట్టుకోవాలి. అంటే కొబ్బరికాయకి నారున్నదైతే, అంటే పీచున్న కొబ్బరికాయ అయితే శ్రేష్టం ఇంకా కలశానికి. బట్ ఇంకా మేము షాప్లో తీసుకొచ్చేటప్పుడు ఇలాంటివి తెస్తాం కాబట్టి ఇంకా ఇదే పెట్టుకుంటాను. సో ఆ కొబ్బరికాయకు వచ్చేసరికి గంధము కుంకుమ పెట్టేసుకొని దాని తర్వాత ఈ విధంగా ఆ తమలపాకుల్లో అయితే పెట్టుకొని కలశం చెంబు రెడీ చేసుకొని పువ్వులు పెట్టేసుకొని దాని తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కడ్డీలతోటి హారతి ఇచ్చేసుకోవడమే. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను బయట వచ్చాను, అంటే దేవుడికి రెడీ చేసుకుంటూ గడపలకు పువ్వులు పెడదామని చెప్పేసి బయట వచ్చేసరికి బయట కోతులు అన్నీ కూడా గొడవలు పడుకుంటూ ఉన్నాయి. అసలు భయం వేసేసింది అనమాట. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బయట వచ్చేసారనమాట, పక్కనున్న హౌసెస్ వాళ్ళు కూడాను అసలు ఏమవుతుంది బయట అని చెప్పేసి అదే మీకు ఇక్కడ వినిపించాను. దగ్గర దగ్గర ఒక 10 కోతులు అయితే ఒకే చోట గొడవలు పడుకుంటూ ఉన్నాయన్నమాట. చాలా సౌండ్ వస్తుంది, అసలు భయంకరమైన సౌండ్ అనమాట అవన్నీ ఒకేసారి అరుస్తూ ఉంటే. సో ఇంకా డోర్ వేసుకొని లోపలికి వచ్చేసాము. పిల్లలైతే అరుస్తున్నారనమాట, చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి కదా, వాటిని ఎక్కడ కొరికేస్తాయో అని చెప్పేసి. సో ఇంకా లాక్ చేసుకొని లోపలైతే వచ్చేసాం, ఎక్కడ ఇంట్లోకి వచ్చేస్తాయో అని చెప్పి. ఇంక నేనైతే ఇక్కడ ప్రసాదానికి చింతపండు అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నానండి. సో చింతపండు పులిహోర టెంపుల్లో ప్రసాదం ఎలాగిస్తారో అలాగే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మీకు ప్రాసెస్ అయితే నేను యాక్చువల్లీ సగం సగమే చూపించాను. సో పూర్తిగా చూపించలేకపోయాను, కానీ ఇక్కడ క్లియర్గా చెప్తాను ఎలా చేశానని చెప్పేసి. సో ముందుగా అయితే మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ అయితే నానబెట్టేసి ఒక గంట ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల చొప్పున మనము ఎన్ని గ్లాసులు బియ్యం వేసింటే అన్ని గ్లాసులు వాటర్ అయితే వేసుకొని ఇంకా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని అయితే ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే రైస్ అయితే మామూలుగా మనం ఎలా రైస్ పెట్టుకుంటామో సేమ్ అంతనే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో దాని తర్వాత చింతపండు అయితే వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. సో నేను చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. మనం మెయిన్గా ప్రాసెస్ చింతపండు పులిహోర కాబట్టి. సో ఇంకా చింతపండు తీసుకొని అందులోకి వేడి నీళ్ళు అయితే వేసేసి బాగా నానబెట్టుకొని ఆ పీచంతా నారంతా తీసేసి బాగా ఈ విధంగా అయితే జ్యూస్ని అయితే రెడీ చేసుకున్నా చింతపండు రసాన్ని. సో దాని తర్వాత ఇక్కడ వచ్చేసరికి స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అందులోకి ఆ చింతపండు రసం అంతా కూడా వేసేసుకోవాలి. ఈ రసం అనేది పలచగా నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. సో అందులోకే సాల్ట్, పసుపు, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇంకా చింతపండు గుజ్జు మొత్తం కూడా దగ్గరకు పడేదాకా బాయిల్ చేసుకోవాలి. ఆ లోపల ఇక్కడ వచ్చేసరికి నేను మసాలా రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ. సో ఇవన్నీ కూడా వేసుకొని మనం బాగా వాటిని కొంచెం దోర దోరగా వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు మనము పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి మిక్సీ జార్లోకి వేసుకొని. సో ఇవన్నీ కూడా నేను వేయించేటప్పుడు చూపించలేకపోయాను. మీరు రైస్ని బట్టి క్వాంటిటీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు ఇలా వేసుకున్న, ధనియాలు ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. సో మనం రైస్ క్వాంటిటీ బట్టి ఇది పౌడర్ అనేది రెడీ చేసుకోవచ్చు. లేదు ఎక్కువ వేసేసుకున్నా కూడా తగినంత వేసుకొని అయితే మిగిలింది అలానే స్టోర్ చేసి పెట్టుకొని మళ్ళీ కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
సో ఇంకా పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఇప్పుడు ఈ చింతపండు రసం అనేది ఈ విధంగా మనకి దగ్గర పడింది కదండి, బాగా చిక్కబడింది కదా. సో ఇప్పుడు ఈ దగ్గర పడిన చింతపండు రసంలోకి వచ్చేసరికి మనం పౌడర్ చేసుకున్న మసాలా ఉంది కదా, సో అదంతా కూడా పొడి వేసేసుకోవాలి. ఈ పొడి అంతా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఇందులోనే. సో ఇదంతా కూడా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనము తిరగబాత అంటే పోపు పెట్టుకొని పక్కన పెట్టుకున్నామండి, ఆ పోపును కూడా వేసుకోవాలి. సో ఈ పోపులోకి వచ్చేసరికి నేను ఆయిల్ వేసుకున్న, ఆయిల్లోకి ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా మామూలుగా మనం ఎలాగైతే పోపు వేసుకుంటామో సేమ్ అంతే అనమాట. అందులో కొంచెం ఇంగువ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని మళ్ళీ ఈ పోపును అనేది ఈ చింతపండు రసంలోకి వేసేసుకొని సో ఇదంతా కూడా ఇంకొక 2-3 మినిట్స్ వరకు కూడా బాగా దగ్గర పడేదాకా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఆయిల్ బాగా పైకి తేలేదాకా కలుపుకున్న తర్వాత కొంచెం అంత ఒక చిటికెడంత బెల్లం కూడా వేసేసుకోవాలి. సో నేనైతే బెల్లం వేసాను ఈ చింతపండు పులిహోరలోకి, టెంపుల్స్లో వేస్తారు కాబట్టి మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ నేను ఏదో చెప్పేస్తున్నాను, డీటెయిల్గా కావాలంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు నేను షేర్ చేస్తానండి. బట్ చాలా చాలా బాగుంది, అసలు టెంపుల్లో తింటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. మాకు పలమనేరులో వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ లేకపోతే కీలపట్ల వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ సేమ్ ప్రసాదం ఇస్తారు. సో యాజ్ it is నేను అదే దింపేశాను అనమాట ఆ రోజైతే. సో ఇంకా ఈ విధంగా బాగా దగ్గర పడేదాకా ఆయిల్ పైకి తేలేదాకా కలుపుకొని దాని తర్వాత అయితే ఇంకా మనము అన్నం అనేది చల్లారి పెట్టుకొని ఉంటాం కదా రైస్ కలుపుకోవడానికి అని చెప్పేసి, ఇంకా అందులోకి బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేసి కలిపేయడమే. సో రైస్ అయితే కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి, మరీ బాగా చల్లారిపోయిన తర్వాత కలుపకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గొజ్జు అనేది అందులో వేసి పులిహోర అనేది కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడ నేనైతే ఈ రైస్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఆయిల్తో పాటు కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. సో దాని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పులిహోర గొజ్జునైతే వేసి కలుపుతున్నానండి. సో చేత్తో కలుపుకోవడం బెటరు, ఈ గరిటతో కలిపితే సరిగా మిక్స్ అవ్వదు, కానీ చేత్తో కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. అండ్ ఇంకా పక్కన వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా ఇందులోకి అయితే వేసేసుకొని మనం రైస్ అంతా కూడా కలిపేసుకోవడమే. అండ్ ఇంకా నేను ప్రసాదం చేసిన తర్వాత పూజ చేద్దామని చెప్పేసి ఇంకా పూజ అయితే చేయలేదు, మొత్తం పూజకంతా రెడీ చేసి పెట్టాను. సో ఇంకా ప్రసాదం రెడీ చేసుకొని వెళ్ళి మళ్ళీ దీపం వెలిగించుకుందామని చెప్పేసి ఇంకా అక్కడ కలుపుతూ ఉంటేనే మా పిల్లలు ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను దేవుడికి ప్రసాదం పక్కకు తీసుకునేంత వరకు వెయిట్ చేయండి అని చెప్తూ ఉన్న పక్కన అంత మంచిగా గుమగుమలాడుతూ స్మెల్ అయితే వస్తుందండి. సో చాలా చాలా బాగుంటుంది, యాజ్ it is మనకి గుడిలో ఇచ్చే ప్రసాదమే అనమాట. నేను పదే పదే చెప్తున్నానంటే మీకు అర్థమవుతుంది, ఇక్కడ చూస్తేనే మీకు అర్థం అవ్వచ్చు ఎలా ఉంటుందని చెప్పేసి. చాలా చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితేను. సో వన్స్ మీరు ఖచ్చితంగా ఒకవేళ ఎవరైనా ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో డీటెయిల్గా కావాలంటే నేను ఇంకొకసారి ఖచ్చితంగా వీడియో అనేది షేర్ చేస్తానండి, ఓకేనా. సో ఇది ఇంక ఇక్కడైతే నేను మంచిగా రైస్ ఇంకా ఎక్కువగా ఉన్నిందనమాట, గొజ్జంతా కూడా వేసి కలిపేద్దామని చెప్పేసి ఇంకా మిగిలిన వైట్ రైస్ని అంతా కూడా వేసి కలిపేశాను.
ఇంకా నాకు ఆ పులిహోర గొజ్జు అయితే మిగిలిందనమాట. సో అదైతే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని మరుసటి రోజు అయితే రైస్ చేసుకొని సో ఆ రైస్లో అయితే కలిపేసుకొని తినేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడ నేను ప్రసాదం కోసం అని చెప్పేసి ఒక కప్పులో అయితే వేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. సో కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి, స్టీల్ కప్లో ప్రసాదం పెట్టద్దండి అక్క, మామూలుగా గాజు కప్పులో పెట్టుకోండి అని చెప్పేసి. సో నేను ఇంతకుముందు గాజు కప్పులోనే పెట్టేదాన్నండి. నేను ప్రతి ప్రసాదానికి వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ మామూలు పూజలప్పుడు కానీ అలా పెడుతుంటే కొంతమంది గాజు కప్పులో పెట్టకండి, ఇట్లా స్టీల్ వస్తాయి అలాంటివి తీసుకోండి అని చెప్పారు. సరే అని చెప్పేసి వీటిని తీసుకుంటే ఇప్పుడేమో ఇలా అంటున్నారనమాట. అందుకే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కన్ఫ్యూజన్ ఎందుకు చెప్పండి. సో మనకి ఏమనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే నాకు అనిపించింది, రైట్ అనిపించింది. సో మెయిన్గా మనం చేసే పూజ అనేది మనశ్శాంతిగా ప్రశాంతంగా మనసులో కల్మషం లేకుండా చేసుకోవాలి. కానీ స్టీల్ కప్ అయితే ఏముంది, గాజు కప్ అయితే ఏముంది చెప్పండి. సో ఇంత చక్కగా పూజ చేసుకుంటున్నాను, ఆ దేవుడికి తెలియదా మనం దేవుడి కోసం చేస్తున్నామా లేకపోతే కావాలని చేస్తున్నామా అని చెప్పేసి. కాబట్టి సో మనకి ఎలా అనిపిస్తే అలా చేసుకోవడమే ఉత్తమం అనమాట. ఇంకా పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట ఆ రోజైతే ఇంట్లో. అండ్ తొందరగా మార్నింగ్ మార్నింగే ఒక 7 లోపల పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ రోజు. ఇంట్లో కూడా చాలా మనశ్శాంతిగా ఉండిందనమాట నాకు. ఎందుకంటే ఇట్లా తొందరగా పొద్దున నిద్ర లేచిన వెంటనే ఇట్లా పూజ చేసేసుకున్నామంటే ఒక 6:30 7 లోపల చాలా బాగుంటుంది. అందులోనూ శుక్రవారం కాబట్టి ఇంకా స్పెషల్గా అనిపించింది. ఇంకా దేవుడికి దీపారాధన చేసేసుకొని కడ్డీలంతా హారతి ఇచ్చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను అమ్మవారి అష్టోత్తర నామాలతో అయితే ఇక్కడ అర్చన చేసుకుంటూ ఉన్నానండి. సో ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తర నామాలతో అయితే 108 ఉంటాయి కదా, ఆ సో 108 కూడా చదువుకుంటూ నేను కుంకుమార్చన అయితే చేసుకుంటూ ఉన్నా. ఒక కప్ అయితే పెట్టుకొని ఆ కప్లోకి నేను కుంకుమ అనేది వేసుకుంటానన్నమాట. ఆ కుంకుమ అర్చన అంతా అయిపోయిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయాక ఆ కుంకుమ మేము ఇంట్లో ఉండే వాళ్ళందరూ పెట్టుకుంటాము. మళ్ళీ ఆ వీక్ అంతా కూడా ఆ కుంకుమ అక్కడే ఉంటుందన్నమాట. సో వారం అంతా పెట్టుకుంటాము. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే కంటే థర్స్డే క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ కొత్తగా వేసుకున్న కుంకుమను అయితే మళ్ళీ పెట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ నేను పూజకు సంబంధించి పెట్టే పువ్వులు కానీ, కుంకుమ కానీ, అక్షంతలు కానీ, ఇంకా దీపానికి వేసిన ఒత్తులు కానీ, ఇట్లా ప్రతిదీ బియ్యం కలశం పెట్టే బియ్యం కానీ ఇవన్నీ కూడా నేను ఒక కవర్లో వేసి పెట్టేసుకుంటాము. వారం అంతా కూడా వేసి పెట్టేసి అవన్నీ తీసుకెళ్ళి వారానికి ఒకసారి 2 సార్లు గుర్తున్నప్పుడంతా కూడా తీసుకెళ్ళి వాటర్లో కలిపేస్తూ ఉంటామండి. మనం వాకింగ్ వెళ్ళే చోట బైపాస్లో ఉందన్నమాట చెరువు అనేది. సో అందులో తొక్కకుండా ఉండే చోట నీళ్ళలో వేసేస్తాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చివరిగా నేను ఇక్కడ కర్పూర హారతి అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంకా అమ్మవారికి కూడా ఓం శక్తి అమ్మవారికి మంచిగా వేపాకు అయితే పెట్టుకున్న శుక్రవారం కాబట్టి. అండ్ ఇంకా పూజ కూడా ఈ విధంగా చేసేసుకొని నైవేద్యము, హారతి ఇవన్నీ కూడా సమర్పించేస్తూ ఉన్నానండి.
ఇంకా చూసారు కదండి, మా ఇంట్లో శుక్రవారం రోజు పూజ అయితే ఈ విధంగా జరిగింది. అండ్ పెద్దమ్మాయి కూడా వచ్చి స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి నేను పూజ చేసేసిన వెంటనే వచ్చి తను కూడా ఇంకా దేవుడికి దండం పెట్టుకొని అయితే ఇంకా బయలుదేరేసింది అనమాట. ఇంకా చెప్పాను కదండి, ఈరోజు ప్రియానైతే శారీ కట్టి రెడీ చేస్తున్నానని చెప్పేసి. ఇంకా వాళ్ళ స్కూల్లో టీచర్స్ డే సందర్భంగా ఈరోజు టీచర్ లాగా రెడీ అయ్యి ఒక స్కిట్ అయితే ఉందన్నమాట తనకి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా శారీ కట్టుకొని యాజ్ it is teachers ఎలా ఉంటారో అలా రావాలని చెప్పారు. సో దానికోసం అని చెప్పి ఇంకా నాకు తెలుసు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారంటే ఖచ్చితంగా స్కూల్లో ఫంక్షన్స్ అని, లేకపోతే ఫ్యూచర్లో కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఫంక్షన్స్ అని ఇట్లా ఖచ్చితంగా శారీస్ అనేది కట్టుకోవాల్సి వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి నేను 1-2 శారీస్ అనేది కొంచెం స్మూత్గా ఉన్నవి, బ్లౌజెస్ కొంచెం డిజైన్గా ఉన్నవి, ఇలాంటివన్నీ కూడా పిల్లల కోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసి పెడుతూ ఉంటాను. సో దాంట్లో నేను 2-3 శారీస్ ఏమో స్టిచ్చింగ్ చేసి పెట్టానండి. ఈ బ్లౌజ్ అయితే మా అమ్మాయికి కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. ఈ 3 బ్లౌజెస్ కూడా యాక్చువల్లీ బాంధవ్యం అనమాట ఇవి. తను కొంచెం పెద్దమ్మాయి కదా, తనకి యూజ్ అవుతాయి అన్నట్లుగా నేను ఒక 3 శారీస్ ఏమో స్టిచ్చింగ్ చేసి పెట్టాను. కానీ ఈరోజు ప్రియాకి పనికొచ్చింది ఇది. సడన్గా ఇంకా ఏ శారీ కట్టాలబ్బా, బ్లౌజ్ ఏది మ్యాచ్ చేయాలన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా టక్కని ఇది గుర్తొచ్చి ఇది వేశాను. అండ్ ఇంకా శారీ అంతా కట్టేశానండి. చూసారు కదా ఎంత ముద్దు ముద్దుగా క్యూట్గా ఉందో మా అమ్మాయి అయితే. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది క్యూట్గా. ఎందుకంటే మేము మెచ్యూర్డ్ ఫంక్షన్ చేసినప్పుడు కూడాను తను లెహెంగా వేసుకునింది, గ్రాండ్గా ఉన్న లెహెంగా అయితే. సో కానీ శారీ అనేది ఇప్పటివరకు కట్టుకోలేదు. పెద్దమ్మాయి అయితే 2-3 టైమ్స్ కట్టుకునింది శారీ, బట్ ప్రియా అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా అనిపించింది నాకు, రెండు కళ్ళు సరిపోవట్లేదు, పిల్లలు కదా. సో అందులోనూ ఆడపిల్లలంటేనే ఒక మహాలక్ష్ములు కదా. అట్లాంటిది శుక్రవారం రోజు మా అమ్మాయిని ఇట్లా శారీ కట్టి రెడీ చేసి ఇట్లా చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా అనిపించింది అనమాట. అండ్ మీకు ఎలా అనిపించిందో మా ప్రియా శారీలో కామెంట్స్లో షేర్ చేసేసేయండి. ఇంకా ఇక్కడ మీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చిందనమాట. సో ఇంక ఇక్కడ హాయ్ చెప్తోంది, అలాగే లవ్ you చెప్తోంది మీ అందరికీ కూడాను. కొంచెం బ్లౌజ్ కొంచెం ఆల్టరేట్ చేయాలన్నమాట, లూజ్గా ఉంది, పర్ఫెక్ట్గా ఫిట్ అవ్వలే, బట్ ఓకే కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా శారీకి సెట్ అయింది. శారీ బ్లౌజే అది యాక్చువల్లీ.
సో ఇంకా అదనమాట. ఆ విధంగా రెడీ చేసేసానండి మా అమ్మాయిని అయితే. ఇంకా మా వారు కూడా పెద్ద అమ్మాయిని వదిలేసి వచ్చాక వెళ్ళినప్పుడు పువ్వులు తీసుకొచ్చారు పెట్టమని చెప్పేసి, ఇంకా తనకి పువ్వులు అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే పులిహోర చేస్తున్నాను కదా, సో మనం ఈ పులిహోర కలిపిన వెంటనే తిన్నామంటే అంతగా అనిపించదు. బట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఆ మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టింటుంది అనమాట రైస్లోకి. సో అది ఇంకా నేను పిల్లలకైతే బాక్స్కి వేసేస్తున్నా. ఎలాగూ పులిహోర చేసేసాను, ఇంకా అదే తిన్నారనమాట. ఇంకా లంచ్ కూడా అదే కావాలన్నారు, అంత బాగా నచ్చేసింది మా పిల్లలకి. సరే అని చెప్పేసి ఇంకా క్యారీ కూడా అదే వేసేస్తూ ఉన్నా. కొంచెం ఎక్కువగానే కలిపానులేండి మధ్యాహ్నానికి ఇప్పటికే అని చెప్పేసి. ఇంకా బాక్స్కి వేసి బ్యాగ్స్లో పెట్టిచ్చేసానంటే చిన్నమ్మాయి తీసుకెళ్ళిపోతుంది అనమాట ఇద్దరికి కూడాను. ఇంకా అక్కడ వాళ్ళ అక్కకి ఇచ్చేస్తుంది స్కూల్లో అయితే. సో ఈ విధంగా అయితే నేను మా అమ్మాయిని రెడీ చేసేసి అన్ని పనులు కూడా అయిపోయిందండి. ఇంకా మంచిగా ఒక కాఫీయో టీయో పెట్టుకొని తాగాలనిపిస్తూ ఉందన్నమాట. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి, ఇంకా లంచ్ కూడా టెన్షన్ లేదనమాట. లంచ్ పని కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఒక కాఫీ తాగేసామనుకోండి, అక్కడితో రిలాక్స్ అయిపోతానమాట నేను. సో ఈ విధంగా మనం ముందు రోజే అన్ని పనులు చేసి పెట్టేసుకొని దాని తర్వాత ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మరుసటి రోజుకి మనం ముందు రోజు ఒక 2-3 గంటలు కష్టపడిపోయామనుకోండి, మరుసటి రోజుకి కొంచెం ఈజీ అయిపోతుంది. మార్నింగ్ ఒక 9-10 లోపలే లంచ్తో సహా అన్ని పనులు కూడా అయిపోతాయి అన్నమాట. సో ఇది అండ్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి వినాయక చవితికి చేసిన కజ్జికాయలు అనమాట ఇవి. ఇంకా కూడా ఉన్నాయి ఇంట్లో, ఇంకా ఒక 10 ఏమో ఉన్నాయి. సో వాటిని స్నాక్స్కి అయితే పెట్టా, వట్టి పులిహోర కదా అని చెప్పేసి ఇంకా స్నాక్స్కి అయితే ఇద్దరికి పెట్టేశాను. సో పెట్టేసిన తర్వాత అయితే ఇంకా పాలైతే వేడి చేశాను కాఫీ తాగుదామని. ఇంకా అప్పటికే మా అమ్మాయికి టైం అయిపోయిందని చెప్పేసి పాలు ఆపేశాను. మళ్ళీ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తాగుదామని చెప్పేసి ఇంక ఇక్కడైతే బయలుదేరిపిస్తూ ఉన్నా. ఇంకా ప్రతిరోజు కూడా సెంటిమెంట్ అనమాట మా పిల్లలకి. నేను పిల్లలు బయలుదేరేటప్పుడు ట్యూషన్కి కానీ స్కూల్కి కానీ ఎక్కడైనా సరే బయలుదేరేటప్పుడు నేను బయట వచ్చి వాళ్ళతో మాట్లాడేసి బాయ్ చెప్తే ఇంక వాళ్ళు హ్యాపీగా వెళ్తారనమాట. ఇంకా మా అమ్మాయి బండిలో ఎలా కూర్చోవాలో తెలియక నవ్వుతోంది. సో సైడ్ కూర్చోమంటే నాకు భయం పడిపోతాను నేను అని చెప్పేసి ఇంకా ఇలానే కూర్చుంటానని చెప్పేసి కూర్చుంటుందన్నమాట. అయినా ఓకే, కంఫర్టబుల్గానే కూర్చునింది. ఫస్ట్ టైం శారీ కట్టుకున్నా కూడా కొంచెం ఈజీగానే క్యారీ చేస్తుంది, ఎందుకంటే హాఫ్ శారీస్ అవి కట్టి అలవాటు కదా. సో ఆ విధంగా అనమాట. ఇంకా మా అమ్మాయి అయితే బయలుదేరి వెళ్ళిపోయింది. సో దాని తర్వాత అయితే ఇంకా చెప్పాను కదా, ప్రశాంతంగా కూర్చొని ఒక కాఫీ తాగాల్సిందే ఖచ్చితంగా. అండ్ నేనైతే రీసెంట్ టైమ్స్లో దాదాపు ఒక 15-20 రోజుల నుంచి కూడాను షుగర్ అనేది వాడకుండా ఓన్లీ బెల్లంతోనే టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉన్నా. సో నాకైతే మంచిగా అనిపిస్తూ ఉంది. అండ్ రీసెంట్ టైమ్స్లో మళ్ళీ కొంచెం లావ్ అవుతున్నానని ఒక ఫీల్ కూడా వస్తూ ఉంది. సో ఇంకా తగ్గిపోతానులేండి ఈ రోజు నుంచి కూడా, ఇంకా మళ్ళీ నా లైఫ్ స్టైల్ అయితే చేంజ్ అయిపోతుంది. సో ఈ రోజు నుంచి మళ్ళీ మారి కొంచెం అంటే ఈ మధ్య కొంచెం అంటే డైటింగ్ అవి అంటే ఫుడ్ కాదు, వాకింగ్ కూడా నేను తగ్గించేసాను అనమాట. కొంచెం లెగ్ పెయిన్ కూడా ఎక్కువైంది కాబట్టి వాకింగ్ అయితే పూర్తిగా అవాయిడ్ చేసేసాను. కానీ డాక్టర్స్ అయితే నాకు వాకింగ్ చేసుకో ప్రాబ్లం లేదు, స్ట్రైట్గానే కదా నడుస్తాము, వంగి లేయడము బరువులు ఎత్తడమే ప్రాబ్లమ్ అని చెప్పారు. సో ఇంకొక 3-4 డేస్ అనమాట కొంచెం సెట్ అవ్వాలి. నేను సెట్ అవ్వగానే ఇంకా డైలీ కూడా నా రొటీన్ అనేది ఇంకా చేంజ్ అయిపోతుంది. అండ్ మార్నింగ్ ఈవినింగ్ మళ్ళీ పర్ఫెక్ట్గా ముందులాగే వాకింగ్ చేసుకోవడం అండ్ డైట్ మెయింటైన్ చేసుకోవడం ఇవన్నమాట. డైట్ మెయింటైన్ చేయడం అందం కోసం కాదు, అండ్ నేను హెల్తీగా ఉండడం కోసం అనమాట. ఇంక ఇప్పుడు సయాటికా ప్రాబ్లం ఉంది కాబట్టి అస్సలు వెయిట్ గెయిన్ అవ్వకూడదని చెప్పారు. కాబట్టి వెయిట్ గెయిన్ అవ్వకుండా కంట్రోల్గా ఉండాలంటే వాకింగ్ కంపల్సరీ అనమాట.
సో ఇదండి, ఈ విధంగా అయితే ఈరోజు శుక్రవారం తొందరగా అన్ని పనులు కూడా అయిపోయింది. లంచ్ కూడా ఒకేసారి ఇచ్చేసాను. సో ఇంక ఈరోజు టీచర్స్ డే సెలబ్రేషన్స్ చెప్పాను కదా, సో అందుకని చెప్పేసి శారీ కట్టుకుంది. ఎలా ఉందో కమెంట్స్ షేర్ చేయండి. సింపుల్ శారీ ఒకటి ఉంది ఇంట్లో స్టిచ్చింగ్ చేసి పెట్టున్నా. సో ఇదండి ఈరోజు వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.